Desember మూడవ తారీఖు రాత్రి పది గంటల లోపు మేషరాశి వారి ఇంట్లో నుండి ఈ శక్తి బయటికి వెళ్ళబోతూ ఉంది. తప్పక మేషరాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్వ
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం నమ్మకంతో ఫోన్ చేయండి. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడగా లేకపోవటం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, శనిదోషం, వశీకరణం, మందు వశీకరణం పూజలు ప్రత్యేకంగా చేయగలరు. ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం తప్పకుండా మీకు దొరుకుతుంది. గురువుగారిని నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six.
Ashwini నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. అయితే కుజ సంచారం అనేది వీరికి ఎలా ఉంది? ఇంతకీ వీరి ఇంట్లో నుండి ఏ దైవశక్తి బయటికి వెళ్ళబోతూ ఉంది? మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం మేషరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అంటే ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి కాస్త కోపం, మొండితనం ఎక్కువగా ఉంటాయి. వీరు పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అంటారు. అంటే ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. ఏ వ్యక్తిలో అయినా పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంటాయి. కానీ మనం నెగిటివిటీని బయట పెట్టడానికి అంతగా ఇష్టపడం. కానీ ఒక మనిషిలో ఉండే లోపాన్ని చెప్పి ఆ లోపం సరిచేసుకోవడానికి కొన్ని టిప్స్ చెప్పటం వల్ల ఆ లోపాన్ని వారు సరిచేసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఒక రాశికి చెందిన వ్యక్తుల్లో లేదా ఒక పేరు వారి యొక్క పేరు బలాన్ని పట్టి వారికి ఏదైనా గ్రహ దోషం ఉంటే ఆ గ్రహాన్ని ఆ గ్రహ దోషాన్ని తొలగించుకోవాలి అనేటటువంటిది వీరు తెలుసుకోవాలి. అప్పుడే ఆ గ్రహ దోషం అనేది తొలగిపోతే ఇక వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ఆ గ్రహ దోషాలు అనేవి తొలగించుకోవాలి అంటే మనం ముందుగా చేయవలసింది నక్షత్రాలను అంటే గ్రహాలను పూజించాలి. గ్రహాలని పూజించటం వల్ల అనేక రకాల చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది ఏదో ఒక రకంగా కలిసి వస్తూనే ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా వారి ఇంట్లో నుండి రాత్రి పది లోపు వారి ఇంట్లో నుండి ఒక శక్తి అయితే బయటికి వెళ్ళిపోబోతూ ఉంది.
అయితే ఆ శక్తి ఎవరు, ఇంతకు ఎందుకు బయటకు వెళుతుంది, అసలు కారణం ఏంటో తెలుసుకుందాం. ఏ ఇంట్లో అయినా ఒక దైవశక్తి నిలకడగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి. ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుందంటే మనం క్రియేట్ చేసుకోవాలి. ఇల్లుని శుభ్రంగా ఉంచటం, మాటను మాట్లాడేటప్పుడు కాస్త మెల్లిగా మాట్లాడటం, డోరు శబ్దాలు అనేవి ఎక్కువగా పెద్ద పెద్దగా చేయకుండా ఉండటం, ఇంట్లో ప్రశాంతంగా ఉంటేనే మన ఇంటికి వచ్చిన వారు ఇంట్లో అంటే కాసేపు అయినా కూర్చోవడానికి ప్రయత్నిస్తారు. అదే మన ఇంట్లో ప్రశాంతంగా లేకపోతే ఎప్పుడూ కూడా పెద్ద పెద్దగా అరవటం, గొడవలు చేయటం ఇలాంటివి చేస్తే ఆ ఇంట్లో వ్యక్తులు ఎక్కువసేపు ఉండడానికి ఇష్టపడరు. అంటే మనం ఏదైనా సరే దుష్టశక్తి అయినా దుష్టశక్తి మాత్రమే అలా గంభీరంగా మనం అంటే మాట్లాడినప్పుడు కావచ్చు, ఏదైనా చెడుగా మనం చేసినప్పుడే కావచ్చు, లేదా మన ఇల్లు అపరిశుభ్రంగా ఉన్నప్పుడు కావచ్చు, దుష్టశక్తి ఉంటుంది. అంటే అక్కడ దైవం అనేది నిలకడగా ఉండదు. కాబట్టి దైవం నిలకడగా ఉండాలి అంటే మనం మాట్లాడే విధానం అనేది చక్కగా ఉండాలి. అలానే మనం ఎప్పుడు మంచిగా మాట్లాడుతూ ఉండాలి. మనం ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే దైవశక్తి మన ఇంట్లోకి వస్తుంది. మన ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిగా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది అనుకుంటారు అంటే లక్ష్మీదేవిది అంటే లక్ష్మీదేవి స్వభావం అనేది చాలా చంచలత్వమైనటువంటిది అని. కానీ అస్సలు కానే కాదు. అమ్మవారు చంచల స్వభావాన్ని కలిగి ఉండరు. చాలా అంటే నిలకడగా ఉండటానికి ఇష్టపడతారు. కానీ మన భక్తియే చంచల స్వభావంతో ఉంటుంది. అంటే మనం ఏమీ లేనప్పుడు దైవాన్ని ఒకలా పూజిస్తాము, మనకు అన్నీ వచ్చిన తర్వాత ఇంకోలా పూజిస్తాము. అంటే దైవాన్ని మర్చిపోతూ ఉంటాము. అందువల్ల మనకు దైవం యొక్క అనుగ్రహం కూడా అలానే ఉంటుంది. కాబట్టి చంచల స్వభావం మనమే తప్ప దైవం మాత్రం కాదు. అయితే ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ సమయంలో మనపైన ఉండాలి అంటే, ముఖ్యంగా మేషరాశి వారిపైన ఉండాలి అంటే వారు మంచి పనులు ఎక్కువగా చేయాలి, కోపాన్ని తగ్గించుకోవాలి. వీరు ఎంతైతే కోపాన్ని తగ్గించుకుంటారో అంత మంచి ఫలితాలు వస్తాయి. వీరి కోపం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో, వీరి కోపం నుండి ఎప్పుడైతే వీరు బయటికి వస్తారో అప్పుడు వీరికి అనుకూలంగా ఉంటుంది, లాభాలు ఎక్కువగా వస్తాయి, ప్రతికూల పరిస్థితులు తొలగిపోతాయి, కుటుంబంలో ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి, వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది, వ్యాపారంలో ఉండే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి, వృత్తి, విద్య, వ్యాపారం యందు మంచి లాభాలు అనేవి వస్తాయి, లాభదాయకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరి కుటుంబంలో ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మేషరాశి వారి ఇంట్లో నుండి దైవశక్తి వెళ్ళిపోవడానికి అసలు కారణం ఏమిటి అంటే వీరు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, గంభీరంగా మాట్లాడతారు. వీరి గంభీరత్వాన్ని కాస్త తగ్గించుకొని అలానే సున్నితత్వాన్ని పెంచుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో నిలకడగా ఉంటుంది. కొన్నిసార్లు వీరు అనుకుంటారంటే మంచి వ్యక్తులు, గ్రహానుసారం వీరికి కలిసి వస్తుంది. అందరికీ దాన ధర్మం చేయటానికి ఇష్టపడతారు, మేలు చేయటానికి ఇష్టపడతారు. అలానే ఎవరైనా సరే కష్టపడుతుంటే తమ కళ్ళ ముందు చూస్తూ ఉండలేరు. వీరికి తోచిన సహాయం అయితే చేస్తూనే ఉంటారు. ఈ విషయంలో మాత్రం వీరు చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. కానీ వీరు అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఏం చెబుతున్నా సరే విననే వినరు. అంటే వారికి నచ్చిందే చేయాలని ఒక పట్టుదలే ఉంటుంది తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా వీరు చాలా అద్భుతమైనటువంటి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో దైవం అనుగ్రహం ఎక్కువే ఉంది. కానీ కాస్త మీ ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోవటం, దానితో పాటు ఎక్కడ పడితే అక్కడ ఎక్కువగా మాట్లాడకుండా ఉండటం, వీలైనంత మౌనాన్ని పాటించటం అనేది మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎంత మౌనం పాటిస్తే అంత మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అంతేకాకుండా ఇక ఈ మేషరాశి వారికి మాత్రం శుభ ఫలితాలు ఉన్నాయి. కానీ సాయంత్రం సమయంలో ఇంట్లో దీపాన్ని వెలిగించటం, వీరి కోపాన్ని అదుపులో పెట్టుకోవటం, నలుగురిలో మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, లేదా ఎవరి విషయంలో అయినా జోక్యం చేసుకుంటున్నప్పుడు కావచ్చు, ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి ఉంటుంది. లేదు అనుకుంటే సమస్యలు, కష్టాలు అనేవి తప్పవు. అంతేకాదు మీరు ఏ విషయంలో అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీరాలి. ఏదైనా నిర్ణయం తీసుకుంటున్నప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అంతేకాకుండా ఆవేశంలో నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. మీరు తీసుకునే ఆవేశంలో నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు మేలుని మాత్రం జరగవు, జరగనివ్వవు. ఏదో ఒక కీడు జరుగుతుంది తప్ప. కనుక మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అంతేకాకుండా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కావచ్చు, బయట వ్యక్తులతో కావచ్చు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అంతేకాకుండా మీరు మాట్లాడే మాట ఏదైతే ఉందో ఎదుటి వ్యక్తులను హర్ట్ చేయకుండా ఉండేలాగా కూడా చూసుకోండి. అప్పుడు మీకు మేలు అనేది జరుగుతుంది. అలానే మీ ఇంట్లో దైవశక్తి నిలకడగా ఉండాలి అంటే ఇది తప్పకుండా పాటించండి. గంభీర ఈ మేషరాశి వారి ఇంట్లో ఖచ్చితంగా కూడా ఇలా దైవశక్తి నిలవాలి అంటే ఇవి అంటే తప్పకుండా పాటించాలి. వీరిపై ఉండే గ్రహాల చెడు ప్రభావం తొలగిపోవాలి అంటే తప్పకుండా కూడా గ్రహాలను పూజించటం కానీ, అలానే గ్రహాలను ప్రతి అంటే ఏదైనా మీ ఇష్ట దైవానికి సంబంధించిన రోజు కావచ్చు, లేదా శనివారం మంగళవారం రోజుల్లో కావచ్చు, గ్రహాల చుట్టూ కూడా తొమ్మిది ప్రదక్షిణలను చేస్తూ ఉంటే మీకు ఏ అన్ని గ్రహాలు కూడా అనుకూలించి అన్ని సమస్యలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా Desember మూడవ తారీఖు అలానే బుధవారం రోజున మేషరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.